హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 7 ఎకరాలండి. ఇది మొత్తం పొలమే. ఇది 30 ఫీట్ల రోడ్డుకు ఉంటుంది. ఇగో ఈ కని ఉంది కదా, ఈ కనీల దగ్గర నుంచి ఆ వెనకాల తాడి చెట్లు ఉంది కదా, ఆ తాడి చెట్ల బార్డరు
జూమ్ చేయవా?
అక్కడ తాడి చెట్ల వరకు ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుందండి. రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు 200 ఫీట్లు ఉంటుంది. మొత్తం 7 ఎకరాలు. ఇందులో ఒక బోర్ ఉంది, ఒక బావి ఉంది, ఫుల్ వాటరు. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది గుండాల మండలం వస్తుందండి. యాదాద్రి భువనగిరి డిస్టిక్ వస్తుంది మనకి ఇది. ఇది గుండాల నుంచి అయితే మనకు జస్ట్ 15 కిలోమీటర్ దూరంలో ఉంది. ఆలేరు నుంచి, ఆలేరు హైవే నుంచి అయితే మనకు 25 కిలోమీటర్ వస్తుందండి. ఇది హైదరాబాద్ నుంచి అయితే 85 కిలోమీటర్ వస్తుంది. ఇందులో బోరు, బావి రెండు ఉంది. మొత్తం పొలమే, ఫుల్ వాటరు. ఇది రైతుల దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది రైతు చెప్తున్న ధర అయితే 30 లక్షల ఎకరానికి. ఇందులో తగ్గే అవకాశం ఉంది. మొత్తం పొలమే అండి, చూడండి, బాగుంది. ఆ తాడి చెట్లు ఉన్నాయి కదా, ఆ తాడి చెట్ల నుంచి ఇట్లా మనకు విలేజ్ నుంచి 1 కిలోమీటర్ లోపలికి రావాలండి. రోడ్ వచ్చేసి అయితే అది ఇదే రోడ్డు. రోడ్ చూడండి, ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది మనకు. ఇక్కడ బోర్ అండి. ఇగో ఈ చిన్న కట్టె లెక్క ఉంది కదా, అక్కడైతే బోర్ అది చూడండి. స్క్వేర్ బిట్ ఉంటుంది. విలేజ్ వచ్చేసి సీతారాంపురం అండి. విలేజ్ సీతారాంపురం, కడవెండి. చుట్టుపక్కల అంతా పొలాలే ఉన్నాయి. ఆ యాప చెట్టు ఉంది, ఆ యాప చెట్టు దగ్గర నుంచి ఆ కొబ్బరి చెట్టు, ఇలా స్క్వేర్ బిట్ ఉంటుందండి ఇది.